మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మేము రాక్షసులు అయినట్టు, అసలు మేము ఉద్యోగస్తులు రాసి రంపాన పెట్టినట్టు, సంపుతానట్టు, కొడతానట్టు, అవమానం చేస్తానట్టు ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని. ఏం కంట్రోల్ చేయనీకి నువ్వేమైనా హెడ్ మాస్టర్ వా, మేమేమైనా స్కూల్ పిల్లలమా నువ్వు కంట్రోల్ చేయనీకి? ఏమిడ పరీక్ష ఫెయిల్ అయినావని మమ్మల్ని కంట్రోల్ చేస్తావు నువ్వు? ఏమి దారి తప్పిపోయినావని కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు? దేనికయ్యా క్యాంప్ ఆఫీసులు పెట్టేది పవన్ కళ్యాణ్ గారు? ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీసు పెట్టు. కొప్పర్తి నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదానికోసం, మా రైతులకు మేలు చేసేదానికోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు. మీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తావో తీసుకురా. దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సీఎం అంటే స్వాగతిస్తారు.
అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియట్లా మీకు. అహంకారాలు పెరిగిపోయినాయి మీకు.
ఏ మేకపోతులు మా తోలొల్చనీకి నువ్వు తోలొల్చడానికి, మా సొక్కబట్టి గుంజకపోవడానికి, మమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి, మమ్మల్ని అవమానపరచడానికి, బజార్ నెంబర్ మమ్మల్ని ఈడ్చుకపోతామంటే చూస్తూ ఊరుకునేటోళ్ళం కాదు. నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా? కానీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం అవసరం లేదు. మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు.
మొత్తం మీద భారతదేశం మొత్తం మీద ఆయనంత హానెస్ట్ ఎవరు లేరనిపిస్తుంది నాకైతే. కేజ్రీవాల్ మీద కూడా మచ్చలు వచ్చినాయి, అందరి మీద మచ్చలు వచ్చినాయి. ఆయన స్వలాభం కోసం కాకుండా తన సినీ పరిశ్రమలో ఉన్న ఆదాయాన్ని కూడా రాజకీయంగా కాకుండా ప్రజలకు ఖర్చు పెడుతూ చాలా ఆనెస్ట్గా ఉన్నాడు, చాలా కష్టపడుతున్నాడు. షూటింగ్లు కూడా రాజకీయానికి ఇబ్బంది లేకుండా రాత్రి కూడా షూటింగ్లు చేసుకుంటూ పగలు పరిపాలన చేస్తూ ఎవరి మాట అనకుండా ఈయనేమి సినిమా షూటింగ్లు జరుగుతారని కొంతమంది రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది విపక్షాలు విమర్శించినవి ఉన్నాయి. అవన్నీ కాకుండా మొత్తం మీద ఆయన ఏ మాట పడకుండా పరిపాలన సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడు.
సార్, అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటంటే?
ఆయన ముక్కుసూటిగా పోతున్నాడు. రాజకీయం ఆయన ఎలక్షన్ ముందు రాజకీయం చేసినాడు, ఇప్పుడు సమర్థవంతంగా పరిపాలన చేస్తున్నాడు. రాజకీయం మాట్లాడటం లే ఆయన.
అంటే అంత పెద్ద డిప్యూటీ సీఎం అయింది, బురదలో నడుస్తూ వర్షాన్ని తడుస్తూ బాధల్ని తెలుసుకుంటూ రోడ్లు వేపిస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతం అండి ధైర్యం, ఆ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు మనం. ఎందుకంటే నక్సలైట్లు ఉన్న ఏరియా అది. ఆ నక్సలైట్లు ఉన్న ఏరియాలో కూడా ఆయన అంత ధైర్యంగా వెళ్ళి, ఏ రాజకీయ నాయకుడు 70 సంవత్సరాల నుంచి ఎవరు వెళ్ళలేదు, ఈ రాజకీయ ఈయన వెళ్ళాడు, వెళ్ళి చేస్తున్నాడు. చాలా అద్భుతం అది.
జగన్ కి పవన్ కి డిఫరెన్స్ ఏంటి సార్ పాలిటిక్స్ లో?
జగన్ తండ్రి నుంచి వచ్చాడు, ఏదో అద్భుతం చేస్తాడని ప్రజలు ఆలోచించారు, కానీ ఆయన అరాచకం చేశాడు. పవన్ కళ్యాణ్ సినిమా పరంగా వాళ్ళ బ్రదర్ పరంగా సినిమాకి వచ్చాడు, కానీ రాజకీయంగా మాత్రం ఆయన ఇంతింత మెట్టు మెట్టు ఎదుగుతా, ఆయన 2 చోట్ల ఓడిపోయినా చాలా ధైర్యంగా పోరాడుతా గెలిచి వచ్చాడు. ఆయనకి ఈయనకి అదే తేడా.
అంటే రోజా.